Hi friends, welcome to my channel. Good morning అండి. అందరు ఎలా ఉన్నారు చూసేయండి. ఇది సండే రోజు తీసిన వ్లాగ్ అండి, మినీ వ్లాగ్. ఇప్పుడు టైం కుదిరింది సెండ్ చేయడానికి. చూడండి, చీరాల అయితే వెళ్ళాము. ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేసి ఒక వ్లాగ్ తీసి పెట్టాను కదా. చీరాల పెద్దమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. మా అమ్మ వాళ్ళు నలుగురు అక్క చెల్లెళ్ళు, నలుగురు అన్నదమ్ముళ్ళు, మొత్తం 8 మంది. ఈమె మూడో పెద్దమ్మ, చీరాలలో ఉంటారు. చీరాలంటే స్పెషల్ ఏంటి? శారీస్ అండ్ పువ్వులు. పువ్వులకి పెట్టింది పేరు చీరాలంటే. రకరకాల ఫ్లవర్స్, గులాబీ, చిట్టు చామంతి, పెద్ద చామంతి, కనకంబరాలు, మల్లెలు, ఎన్ని ఫ్లవర్స్, దవనము ఆకు, మంచి స్మెల్ వస్తుంది. చుట్టూ పొలాలు, పువ్వులు చూడండి. ఎంత పొద్దున్నే సూర్యుడు ఇప్పుడే ఉదయిస్తున్నాడు. చాలా బ్యూటిఫుల్గా ఉంది లొకేషన్ చూడడానికి. నేను ఒక్కదాన్నే ఎందుకు చూడాలి, మీకు కూడా లొకేషన్ చూపించాలని వీడియో తీశాను.